ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. ఆపత్కాలములో సహాయకుడవు నీవు, అందరినీ ప్రేమించే యేసునాథుడవు. ఆపత్కాలములో సహాయకుడవు నీవు, అందరినీ ప్రేమించే యేసునాథుడవు. ఆశ్రయ దుర్గము నీవే, ఆనంద తైలము నీవే. ఆశ్రయ దుర్గము నీవే, ఆనంద తైలము నీవే. ఐశ్వర్యము నీవే, మా ఘనతవు నీవే. ఐశ్వర్యము నీవే, మా ఘనతవు నీవే. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. త్రొట్టిల్లనీయవు మా పాదములను, తోడై నీడై మా త్రోవకు వెలుగై కాపాడుచున్నావు కను పాపవలెను, కాపాడుచున్నావు కను పాపవలెను. విడువకను కడవరకు నడిపించెదవు, విడువకను కడవరకు నడిపించెదవు. ఆశీర్వదించు దేవా, ఆదరణ నీవే ప్రభువా. మీ యందు భయభక్తులు గలవారి ఎడల కృప చూపుచున్నావు తరతరముల వరకు. మీ యందు భయభక్తులు గలవారి పిల్లలు, మీ యందు భయభక్తులు గలవారి పిల్లలు నీరు కట్టు తోటవలె బహుగా ఫలింతురు. నీరు కట్టు తోటవలె బహుగా ఫలింతురు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు.